హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నాం పంప్ అసలు ప్రెజర్ రావడం లేదు. మీరు ఇక్కడ చూడండి, నేను ఎంత రేజ్ చేసినా కూడా ప్రెజర్ అనేది రాలేదు. అసలు ఎందుకు రావట్లేదు అనేది చూద్దాం ఒకసారి. ఇప్పుడు మనం పంప్ ఓపెన్ చేసుకోవాలి. బయటికి తీసిన తర్వాత పంప్ సెక్షన్ ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ మనం చూస్తున్నాం వాల్స్ అసలు ప్లేయింగ్ అనేది లేనే లేదు. సరే, నెక్స్ట్ మనం చూస్తున్నాం ఏంటంటే పంపు మొత్తం ఓపెన్ చేసుకోవాలి. ఆ ఆయిల్ కూడా మొత్తం తీసేసేయాలి. చూడండి, ఆయిల్ కూడా చాలా అంటే చాలా ఖరాబ్ అయింది. అసలు ఈ ఆయిల్ ఎందుకు అయింది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. ఇప్పుడైతే మీరు చూడండి, ఇది చూడండి, వాల్ సిలిండర్లు ఇప్పుతున్నాను నేను. ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఇలా ఇప్పండి, మీరు చూడండి. గేర్ బాక్స్ ఓపెన్ చేస్తే మనకి ఇక్కడ షాఫ్ట్ కనిపిస్తుంది కదా, షాఫ్ట్కి ఆల్రెడీ గీతలు పడినాయి. అయినా కూడా మనం చూద్దాం. మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలి, పెట్రోల్తో నీట్గా కడుక్కోవాలి. కడిగిన తర్వాత సిలిండర్లు అన్నీ క్లీన్ చేసుకోవాలి. చేసిన తర్వాత చూడండి, మనం ఆర్డర్ వైజ్గా ప్రతి ఒక్కటి క్లీన్ చేసుకొని చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు అన్ని. మనం కిసాన్ చాయిసే వేస్తాం. వాల్స్ కూడా మంచి ఒరిజినల్ వాల్సే వేసుకోవాలి, ఎందుకంటే ప్రెషర్కి నార్మల్ వేస్తే పగిలిపోతాయి, ఒరిజినల్ వేసుకుంటే ఆగుతాయి. అలాగే మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా చూడండి, నేను కొంచెం వీడియోని ఫాస్ట్ చేశాను, ఎందుకంటే లెంత్ అవుతే ఇది మీకు అన్ని చూపించరాదు కాబట్టి. ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తూ ఉంటుంది, ప్రతిదీ కనిపిస్తూ ఉంటుంది. ఇలా ఫిట్ చేసుకోండి కొంచెం అక్కడ, ఎందుకంటే గేర్ బాక్స్కి అనాబండ్ వేసుకోండి. ఎందుకంటే అనాబండ్ వేసుకోకుంటే కొంచెం లీక్ అయినా వాళ్ళకెళ్ళి ఆయిల్ వస్తుందండి. అందుకోసం అని చెప్పి నేను అనాబండ్ పెట్టాను. అనాబండ్ వేసి కొంచెం టైట్, గట్టిగా టైట్ చేయండి. టైట్ చేసిన తర్వాత మీరు చూడండి, అవన్నీ పొజిషన్లో పెట్టుకోవాలి. వాల్ సిలిండర్లు అవన్నీ ఎక్కించుకోవాలి. మంచిగా ఫుల్ టైట్ చేసుకోవాలి. ఎక్కడ కూడా లూజ్ పెట్టుకోవద్దు, నెగ్లెక్ట్లో చేసుకోవద్దు. చూడండి, ఆయిల్ కూడా ఫిలప్ చేసుకోవాలి. ఆయిల్ కూడా మనం మొత్తానికి మొత్తం నింపకూడదు, దానికి కావాల్సినంతే పోయాలి. పోస్తే ఎక్కువ పోస్తే ఏమైందంటే వెనకాల నుంచి ఓవర్ఫ్లో అయ్యి బయటికి వెళ్ళిపోతుంది, అంతా గలీజ్ అవుతుంది. డబ్బంతా కింద మీకు కనిపిస్తుంది కదా, ఆ ఫ్రేమ్లో మొత్తం ఆయిల్ అయిపోతుంది. సో చూడండి, ఇప్పుడు నేను చూద్దాం అప్పుడు ఎలా వచ్చింది ప్రెషరు, ఇప్పుడు ఎలా వస్తుంది మీకు చూపిస్తున్నాను. చూడండి ఒకసారి, చూడండి, స్టార్ట్ చేస్తున్నా. అప్పటికిప్పటికి మనకు ప్రెషర్ ఎంత పెరుగుందనేది మీకు చూపిస్తున్నా చూడండి. చూడొచ్చు అప్పుడు ఎలా వచ్చింది అనేది, ఇప్పుడు ఎలా వస్తుంది అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe.